పాలిటిక్స్ లో చాలా అంటే చాలా సింపుల్ థంబ్ రూల్ ఉంది. అధికారం మారగానే ముందు నుంచి ఉన్న పని, సేవ, వ్యవస్థ ఏమీ చేంజ్ చేయరు. కానీ ఫస్ట్ పేరు మార్చేస్తారు. కట్ సినిమాటిక్ గా స్లో నెరేషన్ కూడా ఉండదు. ఇరవై నాలుగు ఫ్రేమ్స్, ముప్పై ఫ్రేమ్స్, యాభై ఫ్రేమ్స్ స్పీడ్తో డెవలప్మెంట్ జరిగిందని చెప్పేస్తారు. అఫ్ కోర్స్ అలా జరిగిందని కాదు, జనం అనుకుంటారని ఫీల్ అవుతారు. ఏపీలో గ్రామ వార్డు సచివాలయం అనే పేరును vision unit అని మార్చేశారంట. ఏం భారీ మార్పు చేశారు అంటే బోర్డు మీద పాత రంగు తుడిచి కొత్త వల్లే వేస్తున్నారంతే. ఇది సరిగ్గా వెన్నతో చేసిన దోశకు పైగా కారం పొడి చల్లినట్టే. ఇది సరిగ్గా వెన్నతో చేసిన దోశకు పైగా కారం పొడి చల్లినట్టే. పెట్టే ఫ్లేవర్ అదే, పేరు మాత్రమే స్పైసీ. ప్రజలకు ఇప్పుడు ఒకటే డౌట్, అనుమానం. పేరు మారింది కదా, మరి అక్కడ చేసే పనులు కూడా మార్చేస్తారా అని అంటే గాడిద రంగు మార్చి అదే గాడిదను గుర్రమని లాంచ్ చేయవచ్చా అని కొంతమంది నేతలు మాట్లాడే తీరు కూడా కామెడీగా మారింది. గత ప్రభుత్వం సచివాలయం ఉద్యోగులను పట్టించుకోలేదు అంటున్నారు. దానికి బోలెడన్ని బూతులు చేర్చి మరి మరి ఇప్పుడు మీరు పే స్కేల్ పెంచేస్తున్నారా? దానిపై ఒక లైన్ లేదు, పేరుపై మాత్రమే నలభై లైన్లు. అంతోటి దానికి అన్ని బూతులు ఎందుకు సార్? పేరు మారితే వ్యవస్థ మారటం లేదు. ఎంత ఫ్యాన్సీ పదం పెట్టినా ప్రజలు రోజువారీ అనుభవమే అసలు సాక్ష్యం. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఎన్నో పథకాలు చూడండి. ప్రభుత్వాలు వెయ్యి సార్లు పేర్లు మార్చినా ప్రజలు ఇప్పటికీ వాటిని అదే పాత పేర్లతోనే పిలుస్తున్నారు. ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ అవే కదా. సరే, అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టారు. కానీ డబ్బు ఎగ్జైట్లో పడ్డ రోజున అందరూ చెప్పేది ఒకటే, అమ్మఒడి డబ్బు వచ్చింది అని. అదే నిజం. ప్రజలు తమ మెదడులో ఒకసారి పేరు సేవ్ చేసుకుంటే అది డిలేట్ అవ్వదు. పాలనలో మూడు రకాల నాయకులు ఉంటారు. కొత్తగా ఏదైనా సృష్టించి గుర్తింపు తెచ్చుకునేవారు, ఉన్నదాన్ని బెస్ట్ గా చేసి స్థిరత్వం ఇచ్చేవారు, పేరు మార్చి మేమే కొత్త వాళ్ళం అని ఫీల్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ vision unit అనే పేరు మార్చడం మరి ఏ వర్గంలోదో తెలియదు. ఎందుకంటే పని మారి బెస్ట్ అయితే రెండు, మరింత కొత్తగా చేస్తే ఒకటి, కాదంటే మూడు ఎలాగో ఉంటుంది. పేర్లు మార్చండి, రంగులు మార్చండి, బోర్డులు మార్చండి, కానీ ప్రజల మెదడులో ఉన్న పేరు, ప్రజల యూసేజ్ లో స్థిరపడిన పేరు అది మారదు. సచివాలయం అదే పేరును విజన్ అంటారు, మిషన్ అంటారు. జనం దీనికి విజన్ ఒక్కటే, సేవ వేగంగా జరగాలి. పేర్లు ఫ్యాన్సీగా రావడమే నడిపే పాలన పరంపర కాదు.